సర్వకాల సర్వావస్థ ల్లోనూ ధరించేందుకు, ఫ్యాషన్కు చిరునా మాగా కనిపించేందుకు వీలైన వైవిధ్యభరిత డిజైన్లను రూపుదిద్దిన యువ డిజైనర్ల సృజనాత్మక ప్రతిభ వేదికపై మెరుపులు మెరిపించింది. నగరానికి చెందిన వాక్సెన్ యూనివర్శిటీ టీ వర్క్స్ లో నిర్వహించిన 'డిజైన్ వాంగార్డ్- 2025' కార్యక్రమం ఆద్యంతం ఆకట్టుకుంది. ఈ ఈవెంట్లో విద్యార్థులు తమ క్రియేటివ్ ప్రాజెక్టులను ప్రదర్శించారు. విద్యార్థులు సమర్పించిన వైవిధ్యభరిత ఫ్యాషన్ షో ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. సస్టెయినబులిటీ, వేరబుల్ ఇన్నోవేషన్ తదితర కాన్సెప్ట్ తో రూపొందించిన డిజైన్లు ఆహూతులను ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలోని 3డీ ప్రింటెడ్ దుస్తులు, స్మార్ట్ వర్క్ వేర్, సస్టెయినబుల్ architecture, mobility solutions, interactive VR games విభాగాల్లో విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొని తమ సత్తా చాటారు. తమ విద్యార్థుల ప్రతిభను ప్రపంచానికి పరిచయం చేసేందుకే ఈ వేదిక ఏర్పాటు చేశామని ఆదితి సక్సేనా తెలిపారు.